మన సంఘాల జేఏసీ తరఫున మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ చేయాలని చెప్పి మా మిత్రుడు రేపు ఏడో తారీఖున లక్ష డబ్బులు వెయ్యి గొంతులనే కార్యక్రమం పెట్టిండు ఈ లక్ష డబ్బులు వెయ్యి గొంతులో మాదిగలనే వాళ్ళు ఎవ్వరు కూడా తిరగడం లేదు భారతీయ జనతా పార్టీ అనుమతి సంఘాలైన ఆర్ఎస్ఎస్ దల్ బీహెచ్పి నాయకులు మరి మొత్తం కూడా మరి మంద కిష్ణకు నిధులు కానీ మరి వాళ్ళ కార్యకర్తలు కానీ సమీకరిస్తూ మరి పడి తిప్పుతూ మరి మనవాదులందరూ కూడా పడి తిరుగుతూ మరి వెయ్యి డప్పులు లక్ష డప్పులు వెయ్యి బంధువులు అని చెప్తా ఉన్నాడు కానీ ఎవరు కూడా మాది తిరగడం లేదనే మాట ప్రజానీకానికి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం మీ అందరికి కూడా తెలుసు మంద గారికి గతంలో జి కిషన్ రెడ్డి గారు అనేక విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ కిషన్ రెడ్డి గారి దగ్గర ఉన్నటువంటి తన బ్లాక్ మోడ్ మొత్తం కూడా మరి ట్యాక్స్ నుంచి తప్పించుకోవడానికి ఎవరో చెప్పారట మీద పెట్టుబడి పెట్టండి రెండు విధాలు మనకు ఉపయోగపడుతుంది అని చెప్పి ఇది జరుగుతున్నటువంటి నాటకం ఇది జరుగుతున్నటువంటి కార్యక్రమం సోదరులరా ఇలా మాల మాదిగల్లో చిచ్చు పెట్టి మాల మాదిగల్లో మరి విభేదాలు సృష్టించి భారతీయ జనతా పార్టీని అధికారంలో తీసుకురావడానికి జరుగుతున్నటువంటి కుట్ర మంద కృష్ణ గారు చేస్తా ఉన్నారు మేము మేము కూడా చెప్తా ఉన్నాం నిజంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మీకు మా మాదిగల మీద కానీ మా మాల మీద కానీ మా యాభై నిజంగా ఉపయోగం ఉన్నటువంటి ఇప్పుడు కూడా యాభై తొమ్మిది కులాల్లో మా మీద ప్రేమ ఉంటే రేవంత్ రెడ్డి గారు మీ శాఖ మీద నెలకాలం గుర్తుపెట్టుకుంటాం మేము మా మాదివ మాదివ సోదరుడు ఉన్నటువంటి మా సమయాలకి ముఖ్యమంత్రి పీఠాన్ని ఇచ్చేసి నువ్వు తప్పుకుంటే తప్పకుండా దళిత జాతి మొత్తం రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞత చెప్తామనే మాట తెలియజేస్తా ఉన్నాం కానీ నీకు ఏ మాత్రం కూడా అవగాహన లేకుండా జడ్జిమెంట్ వచ్చినటువంటి ఒకటే రోజుల్లో నువ్వు చదవకుండానే మరి గాలి మాట అని చెప్పి నేను అది ప్రజలందరూ కూడా తప్పుదో పట్టిస్తున్నాం ముఖ్యమంత్రి గారు ఇది మంచి పద్ధతి కాదు మీరు చెప్తా ఉన్నారు మేము మేనిఫెస్టోలో పెట్టినామని రేవంత్ రెడ్డి గారు మీరు అధికారంలో వచ్చే వచ్చే రోజు మేనిఫెస్టోలో రేషన్ కార్డు ఇస్తామని చెప్పినారు మరి దళిత బంధుని పెంచుతామని చెప్పినారు మరి అదేవిధంగా మరి అనేక హామీలు ఇచ్చి మరి వృద్ధాపిలకు వృత్తులకు కానీ వితంతులకు కానీ నాలుగున్నర వేలు పెన్షన్ ఇస్తారు ఇవన్నీ మేనిఫెస్టో లేవాడైంది ఇప్పటివరకు కూడా ఒక్క ఒక్క పెన్షన్ కూడా ఇవ్వలేదు ఇవన్నీ మర్చిపోయి కేవలం నీ స్వార్థ రాజకీయాల కోసం నీ స్వార్థ రాజకీయాల కోసం ఈయన రేవంత్ రెడ్డి గారు మెడకేసుకొని మరి దళితుల మధ్య చిచ్చు పెట్టి డ్రామా చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఒకవేళ కనుక మీరు మొండిగా ఎస్సీ వర్గీకరణ రేపు అసెంబ్లీలో ప్రవేశపెడితే తప్పకుండా మీ పదవికి ముప్పొస్తుంది మాలను ఊరుకోరు మరి మాల మాజీలకు న్యాయం జరిగే వరకు మేము పోరాడుతాం ఇది కేంద్రంలో మోడీ గారు అమిత్ షా గారు మనువాదులు ఆడుతున్నటువంటి నాటకంలో మరి రేవంత్ రెడ్డి గారికి బలి కావద్దని చెప్పి నేను మరొకసారి మరి మాల సంఘాల జేఏసీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం తప్పకుండా రేపు లక్ష డబ్బులు గాని వెయ్యి గొంతులు గాని నిజంగా ఏదన్నా జరగరాది మరి ఈ మనువాదులైనా కుట్ర చేసి హైదరాబాద్ నగరంలో ఏదైనా సృష్టిస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే బాధ్యత వహించాలి ఇదంతా కూడా మెడకేసుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను నిజంగా మీ నిజంగా ఎస్సీల మధ్య సమన్వయం కుదర్చాలంటే మాల మేధగా మాల మేధావులను పిలవండి మాది మేధావులను పిలవండి ఒక వారం పది రోజులు నెల రోజులు చర్చలు పెట్టండి దాంట్లో ఏం వస్తుందో మీరు చెప్పండి ఇలా కంచారు పెద్దలు చెప్తా ఉన్నారు మరి ఇలా హరిగోపాల్ గారు చెప్తా ఉన్నారు కోదం గారు చెప్తా ఉన్నారు గాలి వినోద్ కుమార్ గారు చెప్తా ఉన్నారు ఇంకేం కావాలి అంతకనే పెద్ద మేధావులుగా ఉన్నా పనికి రాని మరి మనవాదులకు ఏజెంట్ రాదనే పృథ్వీ గారు విట్టలు అంటులను మళ్ళీ పరిగణలోకి తీసుకొని చేస్తే నీ పదవికి ముప్పొస్తుంది నీ చేతారితరానికి నువ్వు మరి బలైపోతావు రేవంత్ రెడ్డి గారు అని చెప్పి మాల సంఘాల జీఎస్ హెచ్చరిస్తా ఉన్నది రాబోయే రోజుల్లో ఎవరికైనా జరిగినా మాలను మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు ఈ రాష్ట్రంలో ఏ విధంగా అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకొచ్చినామో అదే దించే వరకు కూడా బాల సంఘాలు పోరాడ చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా బాల సంఘాల చెరిస్తా ఉన్నారు నిజంగా మా బాల న్యాయం చేస్తే మరి అందరితో చర్చ చర్చబట్టండి డిబేట్ బట్టండి ఎక్కడైతే న్యాయం జరగలేదో అనగార నక్కులంలో ఇలా డక్కరి లాంటోలను మరి అదే విధంగా సంచార జాతుల్లో వాళ్ళు వెనకబడునరు వాళ్ళ కోసం హాజర్జన్యం అని ముఖ్యమంత్రి ఎవర్తండి గారు ని విడత చేస్తా ఉన్నాం మరి ఒకటి మొన్న మా వివేక గారిని మా వివేక గారిని నిజంగా ప్రజా నాయకుడు మా వివేకారు ప్రజా నాయకుడు మరి వెంకటస్వామి కాక నుండి ఇప్పటి వరకు కూడా మరి అనేక మంది దళితుల ఐక్యత కోసం కృషి చేసిన వాళ్ళు మరి నిజంగా భారతీయ జనతా పార్టీ ఏజెంట్ గా పనిచేస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ కొంతమంది సంపత్ లాంటి నాయకులు మరి మా కార్గే విమర్శిస్తా ఉన్నారు మరి కాంగ్రెస్ నాయకులు అందరూ విమర్శిస్తా ఉన్నారు దేశంలో అందరూ విమర్శిస్తా ఉన్నటువంటి మంద కృష్ణ మీద మాట్లాడకుండా భారతీయ జనతా పార్టీకి ఏజెంట్ గా పనిచేస్తున్నటువంటి కొందరు నాయకులు కాంగ్రెస్ నాయకులు వివేక్ గారు విమర్శిస్తా ఉన్నారు కబర్దార్ వివేక్ గారి మీద ఈగ వాలిన వివేక్ గారి మీద ఏ అన్యాయం జరిగినా ప్రజలంతా లక్షలాది మంది హైదరాబాద్ హైదరాబాద్ కార్యక్రమం చేపడతాం ఈ రేవంత్ రెడ్డి గారికి మాలో సత్తా ఏందో చూపిస్తామని చెప్పి ఈ సందర్భాన్ని హెచ్చరిస్తూ మరి జాగ్రత్త చూసుకో రేవంత్ రెడ్డి గారు నీ పదవికి ముప్పసారి నివేదన జరగరా చరిగితే చేస్తే మరి మాల వాళ్ళందరూ కూడా మీకు తెలుసు ఎవరి మద్దతు లేకుండానే గతంలో మేము గ్రౌండ్ లో పది లక్షల మంది మొబిలైజ్ చేసినాం ఎవరి సపోర్ట్ లేదు ఎవరికి సహకారం లేదు కాబట్టి మా శక్తి ముఖ్యమంత్రి గారు మరొకసారి మీరు తెలుసుకోవాలని చెప్పి వాళ్ళ మాదిగని న్యాయం చేస్తే ఇంకో పద్ధతున్నది మీరు అందరూ కూడా మేధులు కూర్చోబెట్టండి ఎక్కడ న్యాయం జరిగిందో మాట్లాడదాం అంతేగాని నిష్టమైనట్టు చేస్తే ఎవరు ఊరుకోరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరొకసారి చెప్తున్నాం నీకు మా మాదిగల మీద ప్రేమ ఉంటే నువ్వు తప్పుకొని ఒక మాదిగ నాయకునికి ముఖ్యమంత్రి చేస్తే మరం కూడా నీకు పాలాభిషేకం చేస్తా ముఖ్యమంత్రి గారు అని సార్ మరి తెలియజేస్తూ సెలవు తీసుకుంటారు జై హింద్ జయ